హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి ఈ వీడియోలో కుందేళ్ళ ఫార్మింగ్ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ఒకసారి కనుక్కుందాం. ఈ అడ్రస్ వచ్చేసి ఖమ్మం జిల్లా, తెలంగాణ ఖమ్మం జిల్లా పంటాపురం లో వీళ్ళు కుందేళ్ళ ఫామ్ పెట్టారండి. ఇక్కడ కుందేళ్లే కాదు, జాతి కోళ్ళు గుడ్లను పిల్లలు చేపించి ఇంక్యుబేటర్ ద్వారా పిల్లలు చేపించి పిల్లలు చాలామంది అడుగుతున్నారంట, పిల్లలే సేల్స్ చేస్తున్నారు. కుందేళ్ళు వచ్చేసి బ్రీడ్ పర్పస్కి కూడా కొత్తగా ఫామ్ పెట్టుకునే వాళ్ళకి, ఇంట్లో మేపుకుని సాదుకోవాలి అనుకున్న వాళ్ళకి కానీ, మీట్ పర్పస్కి ఇది షుగర్కి బాగా పనిచేస్తుందంట. ఇది కుందేళ్ళ మీటు. మీట్ ఒకటి లైవ్ వెయిట్ ఇస్తున్నారు వీళ్ళు. ఇంకా వచ్చేసి పిల్లలు ఒక రకాలు అంటే కుందేళ్ళలో రకాలు ఎన్ని రకాలు ఉన్నాయి ఏంటి, దీనికి వ్యాక్సిన్స్ ఎలా చేస్తున్నారు, పెంపకం ఎలా ఉంటుంది ఏంటి అనేది, ఫామ్ కొత్తగా పెట్టుకునే వాళ్ళకి ఏమన్నా ఉపయోగం ఉందా లేదా అనేది ఒకసారి వీడియోలోకి వెళ్ళి అతన్ని అడిగి తెలుసుకుందాం. పూర్తి డీటెయిల్స్ ఆయన చెప్పడం జరిగింది. ఈ వీడియోలో వచ్చేసి నేను కేవలం కుందేళ్ళ వరకే చూపిస్తున్నాను. ఎందుకు అనంటే వీడియో చాలా లెంత్ అయిపోయింది, హాఫ్ అన్ అవర్ దాటిందండి. అందుకే నాటుకోళ్ళు విడిగా ప్లస్ కుందేళ్ళు విడిగా అన్నట్లుగా వీడియో చేశాను. ఈ వీడియోలో మట్టికి కుందేళ్ళ గురించి మాత్రమే డీటెయిల్స్ తెలుసుకుందాం. తను ఏం చెప్తాడు ఏంటి అనేది తన మాటల్లోనే విందాం. వీడియో పూర్తి చివరి వరకు చూడండి, పూర్తిగా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది.
అందరికీ నమస్కారం అండి. నేను బి నరసింహారావు మాట్లాడుతున్నాను. నేను BNR రాబిట్ ఫామ్ ఒక రాబిట్ ఫామ్ రన్ చేస్తున్నాను. నేను గత ఆరు సంవత్సరాలుగా కుందేలు ఫామ్ రన్ చేయడం జరుగుతుందండి. ఇదేంటంటే తెలంగాణలో ఇప్పుడిప్పుడే తెలుస్తున్న ఫార్మింగ్ అండి. ఇద్దరికి ఏంటంటే గొర్రెలు, మేకలు, చేపలు, పలు రకాల ఫార్మింగ్ చేసేవాళ్ళు. ఈ రోజులలో ఏంటంటే మనకి ప్యూరిటీ గల మీట్ కావాలనేసి వాళ్ళు అడగటం జరుగుతుంది. కాబట్టి మన రాబిట్ మీట్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. దాంట్లో ప్రోటీన్ క్వాంటిటీ తక్కువగా ఉంటుంది. ఎవరైతే షుగర్ పేషెంట్లు, హార్ట్ పేషెంట్లు ఉంటారో వాళ్ళకి ఫేవర్గా ఉంటుంది అన్నమాట. అంటే వాళ్ళకి షుగర్ లెవెల్స్ పెరగకుండా ఒక మెయింటైన్ లెవెల్లో షుగర్ లెవెల్స్ ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీట్ కన్జ్యూమ్షన్కి వాళ్ళు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఫామ్ స్టార్ట్ చేయాలని చాలామంది ఉద్దేశిస్తూ ఉన్నారు. చాలామంది ఏంటంటే ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానళ్ళల్లో దాని గురించి సెర్చ్ చేసి రాబిట్ ఏంటి, రాబిట్ యొక్క ఫార్మింగ్ ఎలా చేయాలి, దాని యొక్క వయసు ఎంత ఉంటుంది, ఎప్పుడు ఇంతుంది, ఎప్పుడు కడుతుంది అనేది చాలామంది క్వశ్చన్స్ రేజ్ చేస్తూ ఉంటారు. చాలామందికి తెలియదండి కుందేలు అంటే కుందేలు అది ఎన్ని కలర్స్ ఉంటాయి, ఎన్ని బ్రీడ్స్ ఉంటాయి అనేది కూడా చాలామందికి తెలియదు. అది ఏంటంటే మనకి ఫామ్కి వచ్చిన వాళ్ళు ఏంటంటే ఒక వింతగా చూస్తూ ఉంటారు. ఇదేంటి ఇది ఇంత కలర్ ఉంది, ఇదేంటి ఇట్లా బ్లాక్ ఉంది, మీరు ఏమైనా రంగు వేసారా, లేకపోతే మీరు ఏమైనా రంగు నీళ్ళల్లో ముంచి తీస్తున్నారా అనేసి అడుగుతూ ఉన్నారు.
చాలామంది అడుగుతూ ఉంటారండి, అడుగుతూ ఉంటారు.
చాలా మంది అడిగారా?
కాకపోతే ఏంటంటే రాబిట్ అనేది ఒరిజినల్గా దాని యొక్క కడుపు నుంచి వచ్చిన తర్వాత ఫైవ్ టు సెవెన్ డేస్ ఆ డేస్ నుంచి దానికి ఒక బూరు పెరుగుతూ ఉంటుంది. దాని యొక్క మదర్ అండ్ ఫాదర్ని బేస్ చేసుకుని దాని యొక్క ఫర్ పెరగటం జరుగుతుంది. ఫర్ అంటే మీకు తెలియకపోవచ్చు, దాని యొక్క పైన ఉండే బూరు అంటాము, వెంట్రుకలను ఫర్ అనిగా పిలుస్తారు. అటువంటి చాలా కలర్స్ ఉంటాయండి. బ్రౌన్ కలర్ ఉంటుంది, బ్లాక్ కలర్ ఉంటుంది. ఆ యొక్క కలర్ని బట్టి ఆ యొక్క బ్రీడ్గా పరిగణించడం జరుగుతుంది అనమాట. ఏదైతే వైట్ కలర్లో రెడ్ ఐస్తో ఆ యొక్క రాబిట్ ఉంటుందో అది న్యూజిలాండ్ వైట్గా పరిగణిస్తూ ఉంటాము. సరే,
మీరేంటంటే మీరు చెప్పడానికి అవి చూపించడానికి డిఫరెన్స్ ఉంటది కదా, అర్థమైద్ది చూపిస్తే.
చాలా తేడా ఉంటుందండి, మేము చెప్పడానికి చెప్తున్నాము. ఇప్పుడు మీకు ఇది వైట్ జెయింట్ అండి.
వైట్
ఇందా న్యూజిలాండ్ వైట్ అన్నాను కదా, అది కాకుండా ముందు వైట్ జెయింట్ చూడండి. వీటికి కండ్లు వచ్చేసి బ్లాక్ కలర్ ఉంటాయి. కండ్లు బ్లాక్ కలరు, ఎక్కడ చూసినా మీకు వైటే ఉంటుంది, బాడీ మొత్తం వైట్ కలరు, ఫర్ వచ్చేసి వైట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి త్రీ మంత్స్ మనం గ్రోయర్ అంటాం అనమాట. ఇది వచ్చేసి త్రీ మంత్స్ ఉంటాయండి.
ఇప్పుడు దానికి ఎన్ని మంత్స్ ఉంటాయి? త్రీ మంత్స్ ఉంటాయి.
త్రీ మంత్స్ ఇంకొక టూ మంత్స్ మన బ్రీడర్గా వెళ్ళిపోతుంది అనమాట.
త్రీ మంత్స్ ఉంటాయి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఇప్పుడు ఈ బ్రీడర్ వచ్చేసి ఇది ఈ కలర్ వచ్చేసి మనకి సోవియట్ చించిల్లా. ఈ యొక్క ఈ బ్రీడ్ వచ్చేసి మనకి హెవీ గ్రోత్ అవుతుందండి. టూ అండ్ హాఫ్ మంత్స్ బన్నీనా ఇది. ఇంకొక టూ అండ్ హాఫ్ మంత్స్లో మనకి బ్రీడర్గా కన్వర్ట్ అవుతుంది. అతి వేగంగా పెరిగే బ్రీడ్స్లో ఇది ఒక బ్రీడ్ అనమాట. ఇప్పుడు న్యూజిలాండ్ వైట్ కానీ వేరే బ్రీడ్స్తో పోల్చుకున్నట్లయితే వెయిట్ గెయిన్ ఎక్కువ ఉంటుంది అనమాట.
వెయిట్ గెయిన్ బాగా వస్తుంది. వెయిట్ గెయిన్
యావరేజ్గా ఇవి కేజీ పెరిగితే కేజీ బావు పెరుగుతుంది, అంటే ఒక hundred grams one fifty grams ఎక్కువగా పెరుగుతుంది.
ఒక వన్ మంత్లో ఎంత గెయిన్ కావచ్చు అది?
వన్ మంత్ అంటే అండి ఎప్పుడైతే దీనికి త్రీ మంత్స్ దాటుతుందో అప్పటి నుంచి గ్రోత్ అనేది కొంచెం స్పీడప్ అవుతుంది.
అదే స్పీడ్
త్రీ మంత్స్ వరకు కూడా ఇది పెరుగుతుందా లేదా అన్నట్టుగా మనకి కొంచెం కొంచెం డౌట్గా ఉంటుంది, చిన్న స్టేజ్ ఉంటుంది కాబట్టి.
అంటే చిన్న పిల్ల కదా అప్పుడు వరకు త్రీ మంత్స్ తర్వాత
ఏవో త్రీ మంత్స్ నుంచి మనకి ఆ టూ మంత్స్లోనే త్రీ ఈ త్రీ మంత్స్ గల వెయిట్ గెయిన్ అవుతుంది.
వెయిట్.
ఎందుకంటే ఫుడ్ కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది, దానా మెటీరియల్ మొత్తం తింటుంది, మంచిగా తింటుంది కాబట్టి బాడీ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది అనమాట. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే ఇది న్యూజిలాండ్ వైట్ అండి. ఇప్పుడు ఇందా మీకు వైట్ జైంట్ చూపించా కదా, ప్యూర్ వైట్, కండ్లు మాత్రమే బ్లాక్.
అది ప్యూర్ వైట్, కళ్ళు బ్లాక్ ఉంటుంది.
ఇది కండ్లు రెడ్ ఉంటుంది, బాడీ ఎక్కడ చూసినా కూడా ఫర్ మొత్తం వైట్ కంటెంట్ ఉంటుంది. ఇది వచ్చేసి త్రీ మంత్స్ బన్నీ అనమాట. ఈవెన్ ఇది ఎక్కువ మనకి ల్యాబ్ పర్పస్ వాడుతున్నారండి. ఇప్పుడు మాకు ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే మాకున్న ఫెసిలిటీ ప్రకారంగా ఒక్క ల్యాబ్ మాత్రం పెంచడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఫార్మ్స్ ఈ ఏరియాలో మనకి హైదరాబాద్ తప్ప మినహాయించి పెద్ద ఫార్మ్స్ అంటే మన డిస్ట్రిక్ట్స్లో ఎక్కడా లేదు.
ఎక్కడా లేదు. అవును, ఖమ్మం జిల్లాలో నేను ఫస్ట్ టైం చూడడం కుందేళ్ల ఫామ్ అనేది, నేను ఫస్ట్ టైం.
మీరు సెర్చ్ చేయండి, ఇది ఫస్ట్ టైం ఇక్కడే ఉంటుంది కాబట్టి కొత్తగా ఫామ్ పెడతామనేసి మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. వాళ్ళకి న్యూజిలాండ్ వైట్ ఒకటి ఇస్తేనే వాళ్ళు ఫార్మింగ్ చేసుకోలేరండి. ఎందుకంటే మన దగ్గర ఎన్ని బ్రీడ్స్ ఉన్నాయో అన్ని ఇవ్వాలి కాబట్టి అన్ని రకాలుగా ప్రొడ్యూస్ డెవలప్ చేసి ఇవ్వాలనే ఉద్దేశంతో అన్ని రకాల బ్రీడ్స్ మెయింటైన్ చేస్తున్నాం. ఈ బ్రీడ్స్ అనేవి మనకి యావరేజ్గా సెవెన్ టు సిక్స్ బ్రీడ్స్ ఉంటాయండి. సిక్స్ టు సెవెన్ బ్రీడ్స్ యావరేజ్గా ఉన్నాయి మన దగ్గర. ఇది మనకి గ్రే జెయింట్ అండి.
గ్రే జైంట్ అంటే మనకి గ్రే కలర్ వస్తుంది, రెడ్ రెడిష్ వస్తుంది, బ్లాక్ ఐస్ ఉంటవి. ఇదేంటంటే ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. హౌసెస్లో పెంచుకోవడానికి కానీ ఇది చూడటానికి బ్యూటీ చూడండి మీరు ఎంత ముద్దుగా కనిపిస్తుంది.
ఆ! ముద్దుగా
రెడ్ కలర్ ఉంటుంది. వీటికి చాలా మంది ఏంటంటే ఇళ్ళల్లో పెంచుకొని ఒక నిక్ నేమ్స్ పెట్టుకొని పిలుచుకుంటా ఉంటారు అనమాట.
ఆ!
మాకు సేల్ ముందు ముందు ఇయ్యే ఎగిరిపోతాయి. ఫామ్ మొత్తం మీద నాలుగు ఐదు ఉంటుంటాయి, ఎక్కువ ఉండవు అనమాట. ఇది ఒక బ్రీడ్ అనమాట. ఎవరైనా పెంచుకోవడానికి అన్ని రకాలు అడుగుతా ఉన్నాను. డచ్ బ్రీడ్స్ ఉన్నాయి, సబ్ బ్రీడ్స్ ఉన్నాయి దీంట్లో. అదేవిధంగా ఇది బ్లాక్ జైంట్. బ్లాక్ జైంట్ అంటే బ్లాక్ కలర్ వస్తుందండి. దీంట్లో కొంచెం డచ్ బ్రీడ్స్ కలెక్షన్ ఉంది కానీ కాకపోతే మీకు అర్థం కావడానికి బ్లాక్ ఉంటుంది కాబట్టి బ్లాక్ జైంట్గా పిలుస్తారు. ఇది వచ్చేసి మీట్కి ఎక్కువ వెళ్తాయి ఉంటాయండి. ఎందుకంటే పెంచుకోవడానికంటే కొద్దిగా బ్లాక్ కలర్ కదా, వాళ్ళు ఇష్టపడడానికి అవకాశం ఉండదు.
మటన్ కోసం. ఇష్టపడరని మటన్‌కి.
కాకపోతే ఏంటంటే మీట్కి ఎక్కువ తీసుకుపోతారు. కాకపోతే బాడీ గ్రోత్ అనేది కొంచెం స్లో డౌన్ ఉంటుంది అన్నమాట. ఏదైతే సోవియట్ చించిలో ఎంత స్పీడ్ గ్రో అవుతుందో దానికి ఆపోజిట్లో అంత స్లో గ్రో అవుతుంది అనమాట.
స్పీడ్. మామూలుగా మటన్‌కెళ్ళాలి అంటే గ్రోత్ ఎక్కువ ఉన్నదైతే మన లాభాలెక్కువొస్తాయి.
మనకి లాభాలు ఎక్కువ వస్తాయి. కాకపోతే ఏంటంటే బ్లాక్ ఇష్టపడతారు, కాకపోతే ఆ బ్లాక్ సరిగ్గా వెయిట్ రాదు మనకి. కాకపోతే వెయిట్తో పని లేకుండా వాళ్ళు కావాలి కాబట్టి ఎంత టైం పట్టినా పెంచేయాల్సి ఉంటుంది మనం. అదేవిధంగా అదే ఫార్మింగ్ అనుకోండి, ఏదైనా తీసేసుకుంటారు ఆటోమేటిక్గా.
మీరు మినిమమ్ పిల్ల పుట్టాక మీ దగ్గర ఎన్ని రోజులు ఉంచుకొని సేల్ చేస్తారు?
యావరేజ్గా అంటే వన్ మంత్లో మన సేలింగ్కి వచ్చేస్తుంది బన్నీ. ఏదైతే తల్లి కడుపులో పడ్డ కాడ నుంచి ముప్పై రోజులు తల్లి కడుపులో ఉంటుంది, ముప్పై రోజులలో బయటకు వచ్చి పెద్ద అయ్యి పాలు కూడా మరుస్తుంది అనమాట.
హ్మ్.
అతి షార్ట్ షార్ట్ అతి తక్కువ షార్ట్ టైంలో ఈనుతుందండి.
అంటే ఇప్పుడు వన్ మంత్‌లో డెలివరీ అయిపోతాయా ఇవి? ఎన్ని పిల్లలు పెట్టిద్ది?
మనకి ఒక రకంగా చెప్పుకోవాలంటే అన్ని జంతువులలో అధిక సంతతి కలిగిన ఎనిమల్ అనేది ర్యాబిట్. ఇది ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ స్టార్ట్ అవుతుందో డే వన్ నుంచి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు ముప్పై మూడు రోజుల మధ్యలో ఈనటం జరుగుతుంది. ఈనిన ప్రతిసారి కూడా ఆరు నుంచి పది పిల్లలు యావరేజ్ పెడుతుంది, ఆరు నుంచి పది పెడుతుంది.
ఆరు నుంచి పది.
కాకపోతే మన దృష్టి ప్రకారంగా ఫార్మింగ్లో రూపాయి లాభం రావాలి అనుకుంటే పది ఆశించొద్దు. ఐదు ఆరు పిల్లలు పుడితే హెల్తీగా బిగ్ సైజులో పుడతవి, హెల్తీగా ఉంటవి.
ఐదు, ఆరు.
మనం వాటిపైన కేర్ చేసినా చేయకుండా అవి కేర్ చేసుకుంటాయి.
ఇప్పుడు అయి పుట్టాక ఆహ్, మీరు తీసుకునే జాగ్రత్తలేంటంటారు?
జాగ్రత్తలు అంటే అండి, నేను మీరు అడిగిన క్వశ్చన్ చాలా మంది అడుగుతారు ఫోన్ చేసి, అన్న మా కుందేలీనుంది మేము పాలు పట్టించాలా లేకపోతే అదే పాలు ఇస్తుంది అన్నట్టుగా అడుగుతూ ఉంటారు.
ఇప్పుడు ఆహ్ అది.
అది అనేది నైజంగా ఏంటంటే దానికి బ్యాక్గ్రౌండ్, దాని పాలు పిల్లల్ని అది పోషించుకోవాలి. ఏదైతే ఈనటానికి మనం కే సిస్టంలో పెంచుతున్నాం కాబట్టి ఆ కే సిస్టంలో ఉన్నప్పుడు ఏంటంటే అది ఈనటానికి దానికి కావాల్సిన వసతులన్నీ సమకూర్చాలి. మనం ఒక నెట్ బాక్స్ పెట్టాలి, కొంచెం ఉరిగడ్డి, కొంచెం ఏదైనా పొడి పదార్థం వేస్తే పరు తీసుకొని అల్ల పేర్చుకొని అలానే ఈనుతుంది, అదే పాలు ఇచ్చుకుంటుంది. మా ఫార్మింగ్కి వచ్చి ఒక పది రోజులు ఉండండి, మీ ఎక్స్పెరిమెంట్ కోటి రూపాయలైనా మీ పందెం కడతామంటే, ఏ లేదండి మాది తొక్కి చంపేస్తుంది, మాది కొరికి చంపేస్తుంది అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటి దగ్గర ముద్దుకు తీసుకపోయి ఒళ్ళో పెంచుకుంటూ ఉంటారు.
హ్మ్. ఆ! అవును.
ఆ ఉండి ఉండి ఒకసారి ఈనిన తర్వాత దాని పిల్లలపైన పోషణ ఉండదు. ఎప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళు పెట్టేటి ఏం తినాలి అనేది ఉద్దేశంతో తప్ప పిల్లలపైన కేర్ చేయమండి. అవి మేమేంటంటే లేస్తే వాటిని అదే అదే కేజీలో ఉంటవి, వాటి యొక్క ఫుడ్ ఇదంతా కూడా ఒక దగ్గర పెట్టేస్తాము. అవి చూసుకునే విధానం బాగుంటుంది అనమాట. అవే కేర్ చేసుకుంటే మనం చేయాల్సిన పని ఏం లేదు. కాకపోతే అబ్జర్వేషన్, ఇది పాలు తాగిందా లేదా అనేది మనం అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. అదొకటి చూసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు పుట్టిన పిల్లలకి మీరు ఎన్ని రోజుల కంటే మెడిసిన్ అలాంటివి ఏమన్నా ఇస్తారా? లేకపోతే ఆటోమేటిక్గా గ్రోత్ వచ్చేస్తుందా?
గ్రోత్ అనేది నార్మల్గా అంటే మనకి పౌల్ట్రీలో ఇచ్చినట్టుగా మనకి హార్మోనల్ డెఫిషియన్సీ ఉండదండి. హార్మోన్కి సంబంధించిన ఇంజక్షన్లు కానీ ఆ పౌడర్స్ ఏమి వాడం. న్యాచురల్గా గ్రో అయితేనే అది మీట్ కూడా బాగుంటుంది అనమాట. మీరు ఏదైనా ల్యాబ్లో చేర్చుకోవచ్చు, మా ర్యాబిట్ తీసుకుపోయి మీరు న్యాచురల్గా పెంచే ర్యాబిట్ అనమాట. గ్రోత్ రావడానికి ఈ పౌడర్ అను
ఆహా, అంటే నేను అనేది ఏంటంటే గ్రోత్ రావడానికి అనట్లేను, అర్థమైందా?
అదే అదే అర్థమైందండి.
నేను చె- నేను అడిగింది
దాన్ని కూడా దాన్ని కూడా చెప్తున్నా, ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా. అట్లా అడుగుతూ ఉంటారు, అట్లా కాదు. ఇదేంటంటే న్యాచురల్గా పెరుగుతుంది ఎనిమల్ అనేది. ఆ న్యాచురల్గా పెరిగిన దాన్ని బట్టే మనకి దాని యొక్క ప్రోడక్ట్ అనేది మన నెక్స్ట్ జనరేషన్కి వస్తుంటుంది. మనం ఇవాళ ఒక నెల పిల్లని నాలుగు నెలల పిల్లలు చేసి అమ్మామనుకోండి, దాని ప్రోడక్ట్ మనకి నెక్స్ట్ మనకి సేలింగ్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఏదైనా సరే న్యాచురల్గా పెంచుకోవడం బెటర్ అండి. దీనికి ఎటువంటి ఆర్గనైజ్డ్ మెడిసిన్స్ కానీ ఏమి వాడటానికి ఛాన్సెస్ లేవు. కాకపోతే ప్రైమరీ కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, ఏదో జ జలుబు కానీ దగ్గుకు కానీ లేకపోతే మంత్లీ ఇచ్చేసే మెడిసిన్స్ ఉంటాయి అన్నమాట. ఏది నట్టలకు సంబంధించిన మందులు.
వీటికి కూడా వ్యాక్సిన్స్ అలాంటివి ఉంటాయా?
వ్యాక్సినేషన్ అనేది ఒక్క రకం ఉంటుందండి, అది రివీల్ చేయడానికి లేదు. ఎందుకంటే తెలంగాణలో ఓకే ఓకే అదే అదే
ఆహా, అంటే రివీల్ అని అంటే నేను వ్యాక్సిన్ పేరు చెప్పమని చెప్పట్లే, అది దేనికి పర్పస్, ఏంది, ఎట్లా అని.
అది ఆర్హెచ్డివి టూ ఇన్ఫెక్షన్ అండి. అది అది ఏంటంటే ఇన్ఫెక్షన్, అది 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 వైరల్ ఇన్ఫెక్షన్ అనమాట.
ఇన్ఫెక్షన్స్, బాడీలో ఇన్ఫెక్షన్స్ రాకోకుండా.
ఒకదాని నుంచి ఒకదాని స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మీరు యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఇప్పుడు ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ర్యాబిట్కి వచ్చే జబ్బులు అని చెప్పండి, దగ్గు జలుబు గజ్జి అని చెప్తా ఉంటారు. కానీ ఆర్హెచ్డివి టూ అనే జబ్బు ఎవరు చెప్పరు, ఏ ఫార్మర్ చెప్పరు. ఎందుకంటే ఆ పేరు చెప్తేనే గజ గజ అనుకుంటారు. ఎందుకంటే ఫార్మింగ్ చేస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి అనుభవం ఉంటుంది అది, కాకపోతే చెప్పరు.
మీరు ఆల్రెడీ వెటర్నరీ డాక్టర్ అని విన్నాను ఆ, విన్నాను.
నాకు బీఎస్సీ డైరీ అండి. బీఎస్సీ డైరీ చేసుకుంటూ నేను ఒక డాక్టర్ దగ్గర సర్వీస్ చేస్తూ ఇది స్టార్ట్ చేసి నాకు ప్లస్ పాయింట్ అండి అది. ఎవరికైనా మందులు చెప్పాలన్నా కానీ, ఒకవేళ నాకు తెలియని మందున్నా మా డాక్టర్ గారిని కనుక్కోవటం కానీ, ఏది చెప్పినా నేను చేసుకోగలను కదా. ఇప్పుడు ఒక డాక్టర్ ఏరే ఫార్మర్స్ అయితే ఒక డాక్టర్ని పిలిపించాలి, వాళ్ళకు ఒక నాలుగు వందలు మూడు వందలు రెండు వందలు ఛార్జెస్ ఇవ్వాలి, ఆ డౌట్ ఉంటుంది. అయితే అంతవరకు కూడా పోలేదండి, నా ద్వారానే నేను ఏది ఉన్నా కానీ నేను సాల్వ్ చేసుకుంటా ఉంటాను అనమాట.
మీరు ఆల్రెడీ వెటర్నరీ డాక్టర్ అంటే వీటిల్లో అనుభవం మీకు తెలుస్తుంది కాబట్టి కొద్ది గొప్ప.
అది తెలిసి ఉంటుంది. అదే ఎందుకు స్టడీస్లో లైఫ్ స్టాక్ మేనేజ్మెంట్ స్టడీస్ ఉంటాయి కదా, వాటి బేస్ మీద తెలిసిపోద్ది.
ఆ.
ఇప్పుడు ఒక ఎనిమల్ ఎందుకు మేయట్లేదు అంటే దాని కారణాలు ఏంటి అని తెలిసిపోతే ప్రతి ఎనిమల్ కూడా కొన్ని రీజన్స్ ఉంటాయి, సేమ్ సేమ్ రీజన్స్ ఉంటాయి. ఆ విధంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం అనమాట.
ఇప్పుడు మీరు ఎ- ఎట్లా అంటే క్రాసింగ్ చేసేటప్పుడు వాటిని ఎట్లా పెడతారు విడివిడిగా? అంటే ఇప్పుడు అక్కడ చూసాను.
ఇప్పుడు మన సిస్టమ్ వచ్చేసి కేజ్ సిస్టమ్ అండి, సింగిల్ మెథడ్ అనమాట.
ఓకే.
ఏ కేజీలో చూసినా ఒకటి మాత్రమే ఉంటుంది.
అవును.
అదేంటంటే ప్రతి అనిమల్ని కూడా వీక్లీ ట్వైస్, రెండు సార్లు చెక్ చేస్తాం. అంటే ఇది ఈ పిల్లలు ఈనిన తర్వాత ముప్పై రోజులు పిల్లలు వేరు చేస్తామండి. ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల మధ్యలో పిల్లలు వేరు చేస్తాం. మళ్ళీ పది నుంచి పదిహేను రోజుల పాటు దీన్ని ఎంటీ పీరియడ్ అంటాం దీన్ని. ఈ ఎంటీ పీరియడ్లో మనం బలమైన ఆహార పదార్థాలు ఇస్తే పదిహేను రోజు ఈటుకు వస్తుంది, మాకు తెలుసా క్యాల్కులేషన్.
బలమైన ఆహార పదార్థాలు అంటే ఏమేమి ఇవ్వచ్చు అసలు కుందేలుకి ఆహారం అనేది ఏం పెట్టాలి?
మన కుందేలు రెండు రకాల ఫుడ్ ఇస్తామండి.
మీరు ఇస్తారు, మీరేమేమి
దాన్ని ఎవరిమైనా ఇచ్చి అది రెండు రకాలుగా ఇవ్వాల్సి ఉంటుంది కంపల్సరీగా.
ఎవరిచ్చినా అదే.
అది గ్రీన్ గ్రాస్గా కొంత ఇవ్వాలి, డ్రై ఫీడ్గా కొంత ఇవ్వాలి. గ్రీన్ గ్రాస్ వచ్చేసి మనకి న్యూస్ మనకి రెండు మూడు రకాలు ఉన్నాయండి. దాంట్లో హెడ్జ్ లూస్ అని ఇచ్చుకోవచ్చు, స్మార్ట్ నేపియర్, సూపర్ నేపియర్, పప్పు జాతికి సంబంధించిన ఏ జాతి అయినా మన కుందేలుకి ఇట్లా వేస్తే తింటుందంటే అది ఇచ్చుకోవచ్చు. అది ఇస్తూ మనం పొద్దున్నే ప్రతిరోజు ఏం చేయాలంటే దానా ఇచ్చుకోవాలండి. ఇప్పుడు దాంట్లో ఏంటంటే మనకి సమీకృత దానా అంటాము, అంటే కొన్ని రకాల పదార్థాలు సమీకృతం అయి ఉంటాయి అన్నమాట. దాంట్లో ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్ కంటెంట్కి సంబంధించిన ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఫ్యాట్ లెవెల్స్ అన్ని సంబంధించిన దానాలు ఉంటాయి. వీటన్నిటిని మనం ఏంటంటే కలిపి పెట్టుకుంటాం. ఇప్పుడు మొక్కజొన్న రవ్వ, గోధుమ పొట్టు, మినరల్ మిక్చరు, సాల్టు, శనగ చెక్క, ఈ ఐదు రకాల పదార్థాలని తగు పాలనలో, అంటే ఇప్పుడు కింట దానా అనుకుంటే యాభై కిలోలు మొక్కజొన్న పిండి, ముప్పై కిలోలు గోధుమ పొట్టు, పది కిలోలు శనగ చెక్క, రెండు కిలోలు మనకి ఉప్పు కలుస్తుంది, ఒక కేజీ మినరల్ మిక్చర్ కలుస్తుంది. ఈ రేషియోలో కలుపుకొని ప్రతి ఎనిమల్ కూడా వంద హండ్రెడ్ గ్రామ్స్ ఇవ్వాలి పొద్దున ప్రతి ఎనిమల్కి. దాని యొక్క సమ్ సైజుని బట్టి ఇప్పుడు బ్రీడర్ అయితే హండ్రెడ్ గ్రామ్స్, దాని చిన్న సైజ్ అని కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తింటుంది. కంపల్సరీ సాయంత్రం గడ్డి ఇవ్వాలి. ఇది తెలియక చాలామంది ఏం చేస్తారంటే పొద్దున మేత ఇచ్చి సాయంత్రం దానా ఇస్తున్నారు. కాకపోతే అడవి కుందేలు ఏ విధంగా అయితే నైట్ దానా తినడానికి మన మేత తినడానికి ఇష్టపడుతుందో ఈ కుందేలు కూడా అంతేనండి. సేమ్ యాజ్ యూజువల్గా దాని యొక్క క్యారెక్టరైజేషన్ వీటిలో ఉంటుంది. నైట్ గడ్డి తింటుంది.
ఇప్పుడు ఇంట్లో పెంచుకునే వాళ్ళు క్యారెట్, బీట్రూట్ అని అన్నం అని అవి అలవాటు చేస్తున్నారు కదా, దాని వల్ల ఏమన్నా అంటే సమస్యలు ఉంటాయా?
అది ఇప్పుడు మనం అదే అది నష్ట ఉంటాయి కంపల్సరీ అండి. దాని నైజం ఏంటంటే గడ్డి తినే నైజం.
గడ్డి తినని. అవును.
ఇంకా మనం రెండు పూటలు ఇవ్వలేమనేస్తే అధికంగా దానా అలవాటు చేసాం, ఇది కామన్ అనమాట. కాకపోతే మనం మనం ఏంటంటే అన్నం తినాలా, మనం ఏం చేస్తాం జంక్ ఫుడ్ తింటూ ఉంటాం కదా, ఆ విధంగా కుందేలుకి అవి ఇచ్చినట్లు అవుతుంది.
ఓకే.
ఇప్పుడు carrot, cabbage healthy food.
Health issues అంటే ఇప్పుడు
కాకపోతే ఏంటంటే కొంచెం అన్నము ఇటువంటి పెట్టడం వల్ల ఏంటంటే గర్భసంచి కొవ్వు వస్తుందండి. మాకు చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ఒక జత తీసుకుపోయినా మొన్న క్రాస్ అవుతుంది, పిల్లలు రావట్లేదు. వీళ్ళు ఏం చేస్తారంటే హౌసెస్లో వీళ్ళు అన్నం కలిపి పెడతారు, తవుడు కానీ అన్నం పెడతా ఉంటే ఈ అన్నం ఇది తినటం వల్ల ఏంటంటే ఆ సర్వీక్స్ సంబంధించిన మొత్తం కండ కొవ్వు బెరకు వచ్చి హీట్కి వచ్చినా కూడా సక్సెస్ అవ్వదు అనమాట. హీటింగ్ స్టెబిలిటీ వల్ల అది వేడి ఎక్కటం కావటం కావటం వల్ల ప్రెగ్నెన్సీ నిలవదు.
వేడి ఎక్కువైపోతుంది.
అది ఏంటంటే చూడటానికి బలంగా మూడు కిలోలు మూడు కిలోలున్నర వెయిట్ అవుతాయి, స్పీడ్ గ్రో అవుతాయి. ఏంటంటే మాది కొంచెం బరువు ఇంకా లావు ఉంటుందని అంటారు. దేనికి ఉంటుంది? నువ్వు అన్నం పెట్టబట్టి లావు అవుతుంది. దాని యొక్క ఫుడ్ క్యారెక్టరైజేషన్ బట్టి ఫుడ్ పెడితే
మనుషులు అన్నం తింటే లావు ఎక్కువ తింటారు అన్నట్టుగా ఇది కూడా అలాగే అండి.
అదే విధంగానండి. అదే అసలు లెక్క ప్రకారం ఏంటంటే మనం కూడా ఫుడ్ తింటాం, అన్నం తినడం వల్ల లాభాలు ఏం లేవు. చాలామంది ఆ దినుసులు తినని చెప్తూ ఉంటారు, కాదు మనం అలవాటు పడమే కదా, మనం ఏదైతే తింటామో దాన్ని తినేస్తాం.
ఓకే, ఇందాక టాపిక్ మళ్ళీ చేంజ్ అయింది కదా, వాటిని మీరు క్రాసింగ్ అయిపోయాక థర్టీ డేస్ తర్వాత కేసింగ్లో నుంచి విడదీస్తారా కదా?
ఓకే చెప్పండి. విడదీస్తాము.
విడదీసి
అయితే ఫిఫ్టీన్ డేస్కి క్రాసింగ్ వస్తాను చెప్పాం కదా, ఇప్పుడు thirty days thirty to thirty five days bunnies wear చేస్తాము. వేర్ చేసిన తర్వాత ఆ రోజు వేర్ చేసిన కాడ నుంచి పదిహేను రోజులు లెక్క పెట్టుకుంటాం. పదిహేను రోజులు
పిల్ల పుట్టాక అర్థం కావాలంటే నేను క్లారిటీ చెప్తున్నా, డెలివరీ అయ్యాక ముప్పై రోజుల తర్వాత పిల్లల్ని వేరు చేస్తారు. వేరు చేశాక పదిహేను రోజులు టైం పెట్టుకుని, పదిహేను రోజులు దేనికి అంటే ఎట్లా మనుషులు ఆడవాళ్ళకు కూడా డెలివరీ అయితే కొంచెం బాడీ రిలీఫ్ ఉండాలి కాబట్టి ఆ పదిహేను రోజులు రెస్ట్.
రిలీఫ్ కోసం
ఆ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ క్రాసింగ్కి పంపిస్తారు.
మళ్ళీ క్రాసింగ్ పంపిస్తాం.
ఓకే,
ఆ క్రాసింగ్ సెక్షన్ ఎలా ఉంటుందంటే ఫిమేల్ తీసుకుపోయి మేల్ క్యాబిన్లో వదిలిపెడతాం, ఎందుకంటే సింగిల్ కేజెస్లో ఉంటాయి కాబట్టి ఫిమేల్ తీసుకుపోయి మేల్ క్యాబిన్లో వదిలిపెట్టేస్తాం. అది ఒక హాఫ్ అన్ అవర్ సేపు అది మేట్ అయిన తర్వాత తీసుకొచ్చేసి మేము ఆ విధంగా డేట్స్ వేసుకుంటాం. డే దాని మీద డేట్ మెన్షన్ చేసి ఉంటుంది చూడండి, ప్రతి దాని మీద నెంబర్ ఉంటుంది, నెంబర్ రాసి ఉంటుంది.
ఇక్కడ ప్రతి వాటి మీద ఉంది.
ఆ నెంబర్ రాసుకుంటే మాకు కూడా అర్థమైపోద్ది ఎప్పుడు ఇంత ఉంది అనేది.
ఓకే, మరి ఇప్పుడు అది ఎలా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది లేదు అంటే నాకు
టెన్ డే టెన్ డేస్కి మేము కన్ఫర్మ్ చేస్తామండి, ఎందుకంటే మాకు అనుభవం ఉంది కాబట్టి.
మీకు మీరంటే డాక్టర్ కాబట్టి మీకు తెలుసు.
చిన్న
ఇప్పుడు మా బా మా బోటి వాళ్ళు మేము కనుక్కోవాలి.
ప్యాంపరింగ్ మామూలుగా ఓకే ఓకే ఓకే
నా సందేహం, జనాల సందేహం కూడా ఈ క్వశ్చన్ తర్వాత అదే వస్తుంది.
ఖచ్చితంగా
మీరంటే డాక్టర్ కాబట్టి మీకు ఐడియా ఉంటుంది, మేము ఎలా తెలుసుకోవాలి, దానికి మాకు ఒక సలహా.
సలహా అంటే అండి, ఇప్పుడు ఎగ్జాంపుల్గా కుందేలు మీరు మేటింగ్ చేయించిన టూ కేజీ బాడీ వెయిట్ ఉంటుంది. టెన్ డేస్లో దాదాపు మీకు కనీసం ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మీకు వెయిట్ గెయిన్ అవుతుంది. దాంతోపాటుగా ప్రెగ్నెన్సీ కానప్పుడు కేజీ చుట్టూ గెంతుతూ ఉంటుంది అనమాట. ప్రెగ్నెన్సీ చేయించక ముందు అది కన్ఫర్మ్ అయిందనుకోండి డల్లుగా పడుకుంటుంది. ఎప్పుడు మేత వేస్తారా తిని
ఇప్పుడు ఇక్కడ మీ దగ్గర ప్రెగ్నెన్సీ ఉన్నాయా?
ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూసిన రెడ్ కలర్ ఏమన్నా ప్రెగ్నెన్సీ అయింది, అవి అయితే అదే అయితే ఇప్పుడు అన్ని డల్ రెస్ట్ మోడ్లో ఎక్కువ ఉంటాయి, మిగతా అన్ని కొద్దిగా గెంతుతూ ఉంటాయి.
పడుకుంది రెడ్ కలర్. ఓకే,
ప్రెగ్నెన్సీ రెస్ట్ మోడ్లో ఉండి స్టమక్ కొంచెం ఉబ్బినట్టుగా మనకి ఆటోమేటిక్ సెక్షన్ కనపడతాయండి.
తెలుసు. ఎన్ని రోజులకి స్టమక్ పెద్దగా అనిపిస్తుంది?
మీకు twenty day twenty five days తర్వాత కనపడుతుందండి. ఈ లోపల ఏంటంటే నార్మల్ కండిషన్లో కనపడుతుంది. ఏదైతే ట్వంటీ ఫిఫ్త్ డే నుంచి థర్టీ డేస్ ఆ ఐదు రోజుల పిల్ల బాగా గ్రో అవుతుంది కడుపులో.
ఆల్రెడీ మీరు చెప్పింది వన్ మంత్ లో డెలివరీ అయిపోద్ది
అవును మరి ట్వంటీ ఫైవ్ డేస్ కానీ థర్టీ డేస్ ఫైవ్ డేసే మీకు కావాల్సిందారా.
అంతేనా?
ట్వంటీ ఫైవ్ డేస్ వరకు కూడా మీకు పెద్దగా ప్రెగ్నెన్సీ అనిపించదు, కుందేలు పొట్ట కూడా అంత కనిపించదు.
ఓకే,
మనకి హ్యూమన్లో చూసినా కూడా అంతే కదా, six to six and half months తర్వాతనే కదా అది మనకి పిల్ల అనేది పెరుగుతూ ఉంటుంది. అది వాటిలో కూడా ఫైవ్ డేస్ సరిపోతుంది అట్లా.
అయితే రెండు నెలలకి ఒకటి అనుకోవచ్చు మీరు చెప్పింది యావరేజ్.
యావరేజ్గానే ఫార్మింగ్లో ఫైవ్ క్లచెస్ వస్తాయండి ఇయర్లీ,
సంవత్సరానికి ఐదు ఐదు సార్లు వస్తుందంట.
ఐదు సార్లు మామూలుగా ఇంతే.
మీరిప్పుడు వీటిని అమ్మాలి అంటే ఎట్లా సేల్ చేస్తారు?
ప్రతి ఒక్కరు ఫామ్ దగ్గరకు వస్తారండి. ఎందుకంటే ఇప్పుడు మా ఛానల్ ద్వారా కానీ కొన్ని మీలాంటి ఛానల్ ఛానల్స్ వచ్చాయి కదా, దాంట్లో చూసి ఎవరైతే కావాలో ముందు బ్రీడర్స్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవాలండి. ఒక వన్ మంత్ మినిమం ఫోన్ చేస్తే మాకు ఒక ఐదు యూనిట్లు అంటే యాభై కుందేలు లేదా మాకు వంద కుందేలు ఆర్డర్ పెట్టేసుకోవాలి. లేదా పిల్లలు కావాలంటే ఎనీ టైం మన దగ్గర పిల్లలు ఉంటాయి,
చిన్న పిల్ల వన్ మంత్ పిల్లలు వరకు అయితే అమ్మేస్తారు. ఇప్పుడు వన్ మంత్ తర్వాత కదా పిల్లల్ని ఇదా చేసి ఫార్టీ డేస్ నుంచి పిల్లల్ని ఇస్తారు.
అమ్మేస్తాము మీకు. అవునవును, మేము యావరేజ్ ఫార్టీ డేస్ నుంచి ఇస్తూ ఉంటామండి. తల్లి నుంచి తీసిన తర్వాత ఫార్టీ డేస్ నుంచి సేల్ పెడతాం.
ఇప్పుడు అవి ఎలా అంటే బ్రీడర్ అయితేనేమో ఒక రేట్ ఉంటుందా?
బ్రీడర్ ఒక రేట్ అండి.
ఎంత రేట్ చెప్తున్నారు మీరు?
బ్రీడర్ వచ్చేసి మేము పద్నాలుగు వందలు ఒకటి ఇస్తున్నామండి.
ఒకటి
యూనిట్ ఫోర్టీన్ థౌసండ్ పడుతుంది. ఒక యూనిట్ అంటే పది కుందేలు,
ఎన్ని యూనిట్ పది అన్నారు, ఎనిమిది ఆడయి రెండు మగయి.
రెండు మొగ వస్తాయి అన్నమాట. ఆ రేషియోలో మేము ఇస్తాము. ఫార్మింగ్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకి ఆ రేషియో సరిపోతుంది. అది ఇంట్లో పెంచుకోవాలంటే ఒక ఆడది ఒకటి మొగ తీసుకుపోతుంది అట్లా.
ఇవి ఎట్లా ఇస్తారు?
అవి సేమ్ కాస్ట్ అండి, ఏదైనా అంతే.
సేమ్ కాస్ట్, ఏదైనా సేమ్ కాస్ట్.
ఎందుకంటే యూనిట్స్ వాళ్ళకి మేము రూపాయి బార్గెన్ చేయము, ఫిక్స్డ్ ప్రైస్ చెప్పేస్తాం. ఇంకా వీళ్ళకి ఇంకో రూపాయి ఎక్కువ చెప్పాలి, ఎందుకంటే సెలెక్టెడ్ తీసుకుంటారు వాళ్ళు.
అవును.
మేమేంటంటే యూనిట్స్లో మేమే ఇచ్చేస్తాం వాళ్ళకి. అట్లా ఏదైనా ఫోర్టీన్ హండ్రెడ్ పర్ పీస్ పడుతుంది బ్రీడరు. అదే బన్నీస్ కావాలంటే మీకు ఫార్టీ డేస్ బన్నీ వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ బన్నీ పడుతుంది, పేరు ఎయిట్ హండ్రెడ్ అట్లా.
ఇప్పుడు తను చెప్పారు లైవ్ వెయిట్ కూడా మీరు సేల్ చేస్తారు.
అవునండి, ఎక్కువ స్టాక్ ఉంది మీట్ పర్పస్గా అంటే మేము లైవ్లో మీట్కి ఇచ్చేస్తాం. Four fifty four fifty మేము రిటైల్ ప్రైస్ ఇస్తాము.
meet
హోల్సేల్ వచ్చేసి త్రీ ఎయిటీ
హోల్సేల్ అయితే త్రీ ఎయిటీ, పూర్తిగా ఒక కేజీ రెండు కేజీలు అని అంటే మట్టికి ఇండ్లల్లోకి అయితే
త్రీ ఎయిటీ ఆ రేంజ్లో ఇస్తున్నాము. ఇంట్లో తీసుకుపోతూ ఉంటారండి, తీసుకుపోతారు. యావరేజ్గా మనకి మేము కట్ చేసిస్తే eight hundred per K G
మీరు ఇక అంటే మొత్తం మీట్ వరకే own మీట్ అయితే లైవ్ వెయిట్ అయితే ఫైవ్ హండ్రెడ్, ఫోర్ ఫిఫ్టీ.
meat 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 weight వరకు మీట్ ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఎయిటీ ఆ రేంజ్ అట్లా ఉంటుందండి.
అది ఫోర్ ఫిఫ్టీ అంటే బల్క్ అయితే అన్నారు కదా
అది ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఎయిటీ అనేది రిటైల్ అనమాట. ఒకటి రెండు కావాలన్నా హోల్సేల్ వచ్చి త్రీ ఎయిటీ, ఎక్కువ పది కిలోలు అట్లా కావాలంటే త్రీ ఎయిటీలో ఇచ్చేస్తాం.
రీటైల్ అదే ఒకటి త్రీ ఎయిటీ హోల్సేల్ అయితే త్రీ ఎయిటీ అని లైవ్ వెయిట్ అదే నేను చెప్తాను.
లైవ్ వెయిట్ అండి ఇది.
లైవ్ వెయిట్ మీట్ మీట్ అయితే ఎయిట్ హండ్రెడ్ చెప్పారు కదా, ఎయిట్ హండ్రెడ్.
మీట్ అడుగుతారు మళ్ళీ అట్లా ఎయిట్ హండ్రెడ్
ఓకే, మీరు ఇప్పుడు ఒకవేళ జనానికి ఏమన్నా సలహా చెప్పాలి అని అంటే, ఇట్లా కొత్తగా ఎవరన్నా ఫామ్ చేసుకోవాలి అంటే మీరేం సలహా చెప్తారు?
సజెషన్ ఒక చిన్న, చాలామంది తెలియదండి ఈ మధ్య లక్షలు లక్షలు పెడతామని చెప్తా ఉంటారు. అంటే నేను ఒక రకంగా చెప్తాను, వేరే ఫామ్ వాళ్ళు ఒక రకంగా చెప్తారు. ఒక ఇంకొక ఫామ్ వాళ్ళు ఏంటంటే డబ్బులు సంపాదించుకోవాలి, ఒక్కసారి నువ్వు వంద కుందేలు పెట్టని చెప్పే వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ మాటలు ఎక్కువ వింటున్నారండి ఈ రోజులలో.
స్టార్టింగ్లో అసలు మీరు ఎంత దీనికి
మూడు ఇంట్లో స్టార్ట్ చేశాను, ముప్పై కుందేలతో దాదాపు లక్ష ముప్పై నుంచి లక్ష యాభై వేల రూపాయలతో పెట్టుబడి పెట్టి స్టార్ట్ చేశాను.
ఖర్చు? లక్ష యాభై వేలు వరకు మూడు
లక్ష యాభై వేలు అయింది. మూడు యూనిట్లు తెచ్చి షెడ్ కన్స్ట్రక్షన్ టోటల్లీ అనమాట. అదే ఎప్పుడే ఇప్పుడు కొత్తగా పెట్టేవాళ్ళు కూడా అదే రేంజ్లో పెట్టుకోవాలి. మా దగ్గర ఒక ఐదు లక్షలు మేము లోన్ తీసుకున్నామండి పలానా దానికి, ఒక ఐదు లక్షలు షెడ్ వేస్తాం, ఐదు లక్షలు కుందేలు ఇవ్వండి అనేసి అడుగుతూ ఉంటారు.
అది సరైన పద్ధతి కాదు. ఫస్ట్ మూడు నాలుగు యూనిట్లతో ట్రై చేయండి. సక్సెస్ అనిపిస్తే వంద కాదు నాలుగు వందల కుందేలు అడిగినా మేము ఇస్తాం. ఎందుకంటే మీకు తెలిసి ఉంటుంది, మేము ఇచ్చిన మాకు ప్రయోజనం ఉంటుంది, మాకు ఒక పేరు ఉంటుంది. ఒకసారి నీకు వంద కుందేలు తెలియక ముందే వంద కుందేలు అప్పు చెప్తే నీకు చేయలేవు కదా, నువ్వు ఫెయిల్యూర్ అవుతావు. నువ్వు ఫెయిల్యూర్ అయితే మేము ఫెయిల్యూర్ అయినట్టే కదా. అందుకనే మూడు యూనిట్తో స్టార్ట్ చేసి తొందరపడకుండా నిమ్మలంగా ఒక వన్ ఇయర్ చేసిన తర్వాత తర్వాత మనం ఎంతైనా ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు అనమాట.
కాపోతే ఇందులో కొద్దో గొప్పో తెలిసుంటే బెనిఫిట్ అంటారు మీరు.
తెలిసేదంటే అండి, మనం ఏది కూడా మనం చదువు కూడా మనకు ముందు తెలిసింది కాదు కదండి, నేర్చుకుంటా ఉండాలి.
ఆ!
అదేవిధంగా అందుకనే మూడు యూనిట్లు చెప్పాం కదా, ఆ మూడు యూనిట్తో నేర్చుకోండి.
ఆ! తెలియాలి.
మీకు ఓకే అనుకున్న తర్వాత వంద యూని వంద కుందేలు పెట్టండి, లేకపోతే ఐదు వందల కుందేలు పెట్టండి, ఆటోమేటిక్గా నేర్చుకొని ఉంటారు కాబట్టి అక్కడ చేయగలుగుతారు. ఇక్కడ నీకు ఏం తెలియదు ఒక ఐదు వందల కుందేలు పెట్టి స్టార్ట్ చేస్తా అంటే నువ్వు ఆడిపోతే ఎగిరి కింద పట్టని తప్ప ఏముండదండి, లాస్ట్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. ఎవరైతే మూడు యూనిట్లు, నాలుగు యూనిట్లు, ఐదు యూనిట్ల లోపల పెట్టారో సక్సెస్లో ఉన్నారు. మాకు ఈ మధ్య ఫోన్ చేస్తున్నారు అండి, పలానా చోట ఒక ఐదు యూనిట్ల నుంచి పది యూనిట్ల మధ్యలో తీసుకుంటామంటే ఆయన పదిహేను యూనిట్లు కొనుక్కోమన్నాడు. మాకు నెలకి ఒక నలభై యాభై వేలు ఆదాయం అని చెప్పాడు. పదిహేను యూనిట్లు తెచ్చుకున్నామండి. తెచ్చుకున్న తర్వాత మాకు సేల్ అవ్వట్లేదు, మేము ఏం చేయాలని నాకు ఫోన్ చేస్తా ఉన్నారండి. అట్లా ఆ ఇబ్బందులు పడొద్దు. మూడు యూనిట్ల నుంచి వచ్చిన పిల్లల్ని మనం అమ్ముకుంటూ అమ్ముకుంటూ వెళ్తా ఉంటే మన మార్కెటింగ్ పెరుగుతూ ఉంటుంది, మన పబ్లిసిటీ పెరుగుతూ ఉంటుంది, అట్లా గ్రో అవుతూ వెళ్ళిపోవాలి. అట్లా చేసుకోవాలి ఎవరన్నా సరే.
పూర్తి అడ్రస్ చెప్పండి ఒకసారి వాళ్ళు క్లారిటీగా. మీ మీ
మా అడ్రస్ వచ్చేసండి తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, కామేపల్లి మండలం, పండితాపురం విలేజ్ అండి. మీరు గూగుల్లో ఒకవేళ మీకు అర్థం కాకున్నా కానీ BNR ఫామ్ రాబిట్ ఫామ్ అని గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మా యొక్క లొకేషన్ అనేది నేరుగా చూపించడం జరుగుతుంది. Thank you.
Thank you అండి. Thank you so much.